Welcome to C seven news. Karthal మండలం కేంద్రంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆమనగల్ వారి ఆధ్వర్యంలో శ్రీ జి సుధా చెన్నకేశవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా మూడు వందలకు పైగా ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కర్తల్ మాజీ సర్పంచ్ వేణుపంతులు మరియు అమ్మస్పెల్లి మాజీ సర్పంచ్ పోతుగంటి శంకర్, కర్తల్ మాజీ జెడ్పీటీసీ వెంకటేష్, లక్ష్మీ వార్డు సభ్యులు మహేష్ కుమార్ గౌడ్, జాన్ నాయక్, గిరి నాయకులు వెంకటేష్ పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ బస్ బస్ బస్. ఉండు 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 ఉండు, అట్నే ఉండు. Very good.
అంటారు అందరు ఈ సంచులు వేయండి. ఇగో ఈ సంచి పెట్టినాం చూడు, రెండు సంచులు పెట్టినాం, సంచులలో ఇక్కడ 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 జాగుంది ఇక్కడ.
రేపు చెప్పిద్దాం.
పెళ్లి రోజు అయినా సరే, ఏదైనా సరే.